ఆగొస్తున్నా. ఏమేమి ఉండే? పాలకూర ఉందా? వస్తున్నా. పాలకూర తీసుకొస్తా రేపు. గోంగూర తీసుకున్నాను కదా, ఇంక ఇడ్లీ కూడా పోయిన వేసాను, ఇంకా అవి కూడా ఉడుకుతా ఉన్నాయి. ఈలో బట్టలు ఉతికేసుకొని ఆరేసుకుందాం అండి బట్టలు అయితే.
ఓకే అండి, బట్టలు మొత్తం అయితే ఇంక ఉతికేసినట్లే కదా. ఇంకెవరు బట్టలు వాళ్ళకైతే ఇంకా అలా వేసేసాను మొత్తం అయితే ఇంకా ఆ విధంగా అయితే ఆరేసానండి, సరేనా. ఇంక ఇవి వచ్చేసి పిల్లల బట్టలు, ఇంకా ఎక్కువ సుహాసిని బట్టలే ఉన్నాయి. ఇంక పిల్లల బట్టలు ఇక్కడ ఆరేసి ఇంకా అవన్నీ వేసేసానండి కండాలు అయ్యి. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకోవడం అయితే అయిపోయింది. ఇడ్లీ కూడా పోయిన పెట్టేసాను కదా, ఇడ్లీ కూడా ఉడికి. ఇంకా బావేమో పొద్దున్నే పార తీసేసుకొని ఇంకా చేనుకి వెళ్ళాడు. రాత్రి సుబ్బుకి అయితే జ్వరం అయితే ఇంకా తగ్గలేదు కదండి. ఇంకా సుబ్బు అయితే ఒక ఎకరం అయితే నాటేసాడు కదా, నాట్లో నీళ్ళు లేకపోతే ఇంకా రాత్రి పదిన్నర అప్పుడు వెళ్ళి ఇంకా నీళ్ళు అవి మళ్ళీపోసి వచ్చాడు. ఇంకా నీళ్ళు అవి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా చేను నిండిపోయింది కదండి. ఇంకా అందుకని చెప్పేసి మడవ తీసుకురావాలి. అదేగాక మొన్న తేలుగుట్టిన రోజు మన చేలో కూడా ఇంకా అంతే తొక్కిచ్చాను కానీ ఇంతోటి చేనుకి వెళ్ళలేదు కదా రాజీ, చేనుకి వెళ్ళి వస్తానని చెప్పేస్తాడు బావ అయితే. టైం వచ్చేసి ఇంక ఏడున్నర అవుతుంది. ఇంక ఇడ్లీ ఉడికినాయి కదా, అందులో చట్నీ కూడా చేసేసి ఇంకా అంట్లు ఉన్నాయి కదండి, అంట్లు కూడా దోమేసుకొని ఇంకా అన్నం కూర వండితే పని అయిద్ది. నూనె ప్యాకెట్ అయిపోయింది. బావ అన్నాడు ఇంక ఈలోపు ఇంట్లో పనులు చేసుకుని వచ్చిన తర్వాత నూనె తెచ్చిన తర్వాత కర్రీ చేద్దు కానీ టిఫిన్ చేస్తున్నావు కదా అన్నాడు. సరేనా ఇంక లేచిన కానీ పిల్లలు వండుకునేలేకే పని ఏమిటి పని ఏమిటి చేసుకుంటా ఉన్నాను. ఏడున్నరకే పని అయిపోయింది కదా. ఇంకా చట్నీ కూడా చేసి ఇంకా అంట్లను బయట వేసుకుని తోమితే ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్లే. ఓపిక ఉంటే ఇంక ఈ మాదిరిగా అయితే చేసుకుంటానండి. పిల్లలు వేసేలేక వాళ్ళకి టిఫిన్ రెడీ చేస్తాను, సరేనా. ఇప్పుడు తెల్లారినా నీకు? ఏ బాయ్, టైం ఎంత అవుతుంది? స్కూల్ ఉంది ఈరోజు, సరేనా? నువ్వైతే త్వర త్వరగా స్కూల్కి వెళ్ళాలి, బ్రష్ చేసి ఇడ్లీ తిని స్కూల్కి వెళ్ళాలి, సరేనా? దిప్పు మహా చూడండి ఇంకెలా చేస్తుందో. రెండు ఇడ్లీ చట్నీ కారపొడి వేసాను. మా చిట్టి తల్లి ఏమో టిఫిన్ చేస్తూ ఉంది. నానా ఎట్లా ఉన్నాయి టిఫిను? బాగుందా? హాయ్ చెప్పు సుహాసిని. అబ్బో సాసు ఇడ్లీ ఎట్టున్నాయి? బా బాగున్నాయా? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? లేసారు ఎనిమిది అయింది. ఇందాల నుంచి లేపుతుంటే గంగా లేవాల. నా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి.
ఇంకా నేను కూడా బ్రష్ చేసేసి ఇంక పొరగ ట్యాబ్లెట్స్ ఉంటే ఇంకా ట్యాబ్లెట్లు వేసేసుకొని ఇంకా నేను కూడా టిఫిన్ చేస్తున్నాను పిల్లలతో పాటే. బావ ఇంకా రాలేదండి, బావకు కూడా ఫోన్ చేశాను. నేను వచ్చేలేకే ఎనిమిదిన్నర మధ్యలో ఇద్దులే రాజీ, మీరు అంతలోకి పిల్లలకి ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసి నువ్వు కూడా టిఫిన్ చేసి. సాస్ బాబు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది కదా స్కూల్కి పోక, ఇంకా అబ్బాయిని సాస్ని స్కూల్కి అయితే రెడీ చేయి, టిఫిన్ అవి పెట్టేసి నేను వచ్చిన తర్వాత చిన్నగానే అన్నం కూర వండుకుంది కానీ అని చెప్పారు. ఇంకా గోంగూర అన్న తోటకూర తీసుకున్నాను కదా, మరి తోటకూర వండమంటారో గోంగూర వండమంటాడు మరి బావని అడిగి ఇంకా టిఫిన్ చేస్తాం కదా, ఇంకా చిన్నగానే అన్నం కూర వండేసుకోవచ్చు. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంక అయిపోయినట్లే. టిఫిన్ చేసేసి ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకొని బావ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవాలి, బావ వచ్చిన తర్వాత అయితే ఇంకా అన్నం కూర వండేసుకొని బావకు టిఫిన్ పెడతాను. సరేనండి, సాస్ బాబుని అయితే రెడీ చేస్తాను. ఇవాళకి ఇంకా ఇరవై రోజులు అవుతుంది సాసు స్కూల్కి వెళ్ళక. ఈ పదిహేను రోజులేమో బాగా జ్వరాలు జలుబులు అని చెప్పేసి పంపించలేదు. నిన్న ఇంకా పండగలు అని చెప్పేసి ఇంకా అలా అలా అలవాటు తప్పుతున్నాడండి. త్వర త్వరగా అయితే టిఫిన్ చేసి సాసుని పంపించేద్దాం. ఇడ్లీ అయితే చాలా బాగా మెత్తంగా దూదులాలు ఉన్నాయండి. చట్నీ అలానే కారపొడిలో నంచుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. త్వర త్వరగా అయితే టిఫిన్ చేసేద్దాం. ఓకేనండి, బావ కూడా అయితే ఇంక చేను నుంచి అయితే వచ్చాడు కదా, టిఫిన్ అయితే చేసేలేక టిఫిన్ చేస్తూ ఉన్నాడు. ఎట్టను బావ చట్నీ? రోజు కొబ్బరి చట్నీ చేస్తుంటే ఇంకా రోజు ఏం కొబ్బరి చట్నీ రాజీ అంటా ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి టమాటాలు వేసి పల్లీలు పుట్నాలు చట్నీ చేశాను. ఇంక ఈ రెండు రోజుల నుంచి ఇడ్లీ వీడియోస్ చూ చూపిస్తున్నదే కదండి, ఇంకా అందుకైతే ఇడ్లీ అనో చట్నీ చేసేదే చూపించలేదు. ఇంకా నేను చేసే పనులు మొత్తం ఎలా ఉన్నాయని చెప్పేసి కమెంట్ చేయండి, సరేనా. ఇంకా సాస్ బాబుని అయితే ఇంక స్కూల్కి పంపేయాలి. ఇంకా అదే కాక అయితే చూపించామండి వీడియోలో. టీ పటుకలు అయితే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంక వీటితో పిల్లలకి ఇంకేదో ఒకటి పాలల్లో పెట్టడం కానీ ఇంకేదో ఒకటి స్నాక్స్ లాంటివి చేసేది ఉంటే చేస్తాను, సరేనా. సరేనండి, ఉదయం నుంచి నేను చేసుకునే పనులు మొత్తం అయితే చూపించాను కదా. ఇంక ఇదండి నా డైలీ రొటీన్ లాగా అయితే రోజైతే ఇంక ఇలా సాగిద్ది అనమాట నా పని అయితే. ఇంకా అన్నం కూర అయితే వండేసుకోవాలి. బావ అయితే ఇంక నూనె ప్యాకెట్ ఇచ్చి వెళ్తాడు. త్వర త్వరగా అయితే ఇంక అన్నం కూర కూడా వండేసుకొని కిచెను అలానే హాలు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి త్వర త్వరగా అయితే, సరేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, నెక్స్ట్ వీడియో మంచి వీడియో తగ్గుతుంది.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్ గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది.
ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.